Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ప్రత్యేకంగా దేవుడికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. అయితే ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము, మార్కు సువార్త 12వ అధ్యాయము 38వ వచనాన్ని చూసినట్లయితే, మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లనెను, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు నిలువుటంగీలు ధరించుకొని తిరుగుటను, సంత వీధులలో వందనములను, సమాజ మందిరంలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుచు, విధవరాండ్ర ఇండ్లు అధిగమించుచు, మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. వీరు మరి విశేషముగా శిక్ష పొందుదురు అనెను. అయితే ఈ యొక్క వచనంలో ఉంటున్న మనము భావాన్ని అయినను లేక ఈ వచనాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, శాస్త్రులను గురించి దేవాతి దేవుడు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నారు. అయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో శాస్త్రులను, పరిసయ్యులను గురించి మనము వినినట్లయితే, వారు ఎంతో జ్ఞానవంతులు, పరిశుద్ధ గ్రంథము ఎరిగిన వారు, ధర్మశాస్త్రాన్ని వారు నమిలి ఎన్నోసార్లు ధర్మశాస్త్రమును గూర్చిన దానిని వారికి తెలుసు. తెలిసినప్పటికీ కూడా వారు ఎలా చేస్తూ ఉంటున్నారు అని మనము గ్రహించినట్లయితే, వారు నిలువెటంగిలు వేసుకొని సంత వీధులలో వారు ప్రకటిస్తూ ఉంటప్పుడు వారు అగ్రపీఠములను లేక అగ్రస్థానాన్ని సంపాదించుకుంటారంట. ఎలా అంటే, నేను మాత్రమే పై స్థానంలో ఉండాలి, నేను మాత్రమే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి అనే ఆలోచన ఎవరికి కలిగి ఉందంటే శాస్త్రులకు కలిగి ఉంది. వారికి దేవుడు గూర్చిన వాక్యము తెలుసు, దేవుని గూర్చిన సత్యం ఏంటో తెలుసు. సమస్తాన్ని ఎరిగినప్పటికీ కూడా వారు ఆ యొక్క వాక్యాన్ని వారి జీవితంలో అనువయించుకోకుండా ఉన్నప్పుడు వారి జీవితాలు ఎలా ఉంటాయి? నేనే పై స్థానంలో ఉండాలి, ఎదుటి వారిని అగ్రపీఠము కింద దిగ త్రొక్కడానికి, లేక వారు నేనే పై స్థానంలో ఉండాలి, ఎదుటి వారిని పైకి తీసుకురాకూడదు అనే స్వభావము లేక అలాంటి ఆలోచనల మధ్యలో ఈ యొక్క శాస్త్రులు అనేవారు ఉంటున్నారు.
అయితే ఆ రోజుల్లో ఆ శాస్త్రులు ఆ విధముగా ఉన్నప్పుడు నేటి దినాల్లో మనము గమనించుదాం. శాస్త్రులకు తగ్గట్టుగా ఎవరు ఉన్నారో మనం చూసినట్లయితే నేటి క్రైస్తవ్యంలో ఉంటున్న సేవకులు కూడా అలాంటి మార్గములో వెళ్తున్న వారు చాలామంది ఉంటున్నారు. వారికి కూడా వాక్యము తెలుసు, వారికి కూడా సత్యమేంటో అసత్యమేంటో తెలుసు కదా. సమస్తము వారు ఎరిగి ఉన్నప్పటికీ కూడా వారు కూడా అగ్రస్థానాలను సంపాదించుకోవాలి, పై స్థానములో ఉండాలి, ఆస్తులను సంపాదించుకోవాలి, అంతస్తులను సంపాదించుకోవాలి, పేరు ప్రాఖ్యాతలను సంపాదించుకోవాలి అని ఆతృత పడేవారు కోకొల్లలుగా ఉంటున్నారు. అయితే నిజముగా ఇలాంటి వారిది నిజమైనటువంటి పరిచర్యనా అని మనము గమనించినట్లయితే, లేక నిజమైనటువంటి సేవనా అని మనం ఒకవేళ పరిశీలన చేసినట్లయితే, దేవుడు నిజముగా ఒక సేవకుడినైనను ఒక వ్యక్తినైనను ఏర్పాటు చేసుకున్నారంటే కేవలం ఆయన నామము మాత్రమే అన్ని విషయంలో మహిమపరిచే విధముగా ఉండాలి. కానీ దానికి వ్యతిరేకంగా ప్రజలు జీవిస్తూ ఉంటున్నారు నేటి దినాలు కదా. నిజముగా ఎంతో బాధాకరమైనటువంటి విషయాన్ని మనము చూడవచ్చు. శాస్త్రులు అలాగే ఉన్నారు, నేటి దినాల్లో సేవకులు కూడా అలాగే ఉన్నారు. వారు అగ్రపీఠాలను, అగ్రస్థానాలను సంపాదించుకోవాలి అని వారు పరుగులు తీస్తూ ఉంటున్నారు. ఇది నిజమైనటువంటి భక్తి జీవితము కానే కాదు. అయితే దేవుణ్ణి వెంబడించిన వారు ఆయన సత్యవాక్యాలను వారి జీవితంలో అన్వయించుకున్నట్లయితే ఎలా ఉంటారు? సాత్వికులు, దీనులు, దీన మనసు కలిగి అన్ని విషయంలో వారు తగ్గించుకుంటారు. ఎగ్జాంపుల్ మనం యేసుక్రీస్తు వారిని చూసుకుందాం. ఆయన అనేకులను ప్రేమించారు, కానీ లోకంలోకి వచ్చినప్పుడు నేను దేవుడను అని అగ్రస్థానాన్ని నేను సంపాదించుకుంటాను అని ఏ రోజు యేసుక్రీస్తు వారు అనలేదండి. ఆయన దీనులను దరిద్రులను ప్రేమించి దీన మనస్సుడిగా, దీనుడిగా, దరిద్రుడిగా ఈ లోకంలోకి అడుగుపెట్టినాడు కదా. నిజముగా ఆయన దేవాతి దేవుడే దీన మనసు కలిగి ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన అగ్రంగా నేను ఉండాలి, అగ్రస్థానంలో నేను ఉండాలి, పై స్థానంలో నేను ఉండాలి, నేను దేవుడను కదా అని ఆయన ఏ రోజు పరిపూర్ణ మానవుడిగా వచ్చినప్పుడు అనుకోలేదు. కానీ నేటి దినాల్లో అది వాళ్ళు దేవుని స్థానంలో ఉండనే ఉండరు, దేవుని పోలికలో నడుచుకోరు, దేవుణ్ణి ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించనే ప్రకటించరు. కానీ నేను అగ్రస్థానాన్ని సంపాదించుకుంటాను, నేను సేవకుడను, సేవకురాలను అని దేవుణ్ణి మహిమపరచవలసింది పోయి అనేకమైనటువంటి వారు కూడా ప్రజలను మహిమపరుస్తూ వారికి ఉన్న దేవునికి ఉన్న ఔన్నత్యాన్ని పాడు చేస్తూ ఉంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినాల్లో కూడా అలాంటి వారిని మనము గౌరవించాలి, కానీ దేవుణ్ణి మహిమపరచాలి. మనుషులను మహిమపరిచే విధముగా ఉండడానికి వీల్లేదు, కానీ దేవుణ్ణి మహిమపరిస్తేనే నీ జీవితంలో అనేకమైనటువంటి క్రియలు జరగడానికి సిద్ధముగా ఉంటాయి. అయితే నేటి దినాల్లో శాస్త్రులకు వాక్యము తెలిసినప్పటికీ కూడా వారు అగ్రస్థానాలను సంపాదించుకోవాలని వారు పరుగులు తీస్తూ ఉంటున్నారు. అదే నేటి దినాల్లో క్రైస్తవులు కూడా వాక్యాన్ని తెలుస్తూ బోధిస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అగ్రస్థానాన్ని సంపాదించుకుంటున్నారు. దేవుణ్ణి మహిమపరిచే వారిగా కాదు, కానీ దేవుని దుఃఖించే వారిగా వారి జీవితంలో వారి సొంత జ్ఞానముల చేత ముందుకు తీసుకువెళ్తూ ఉంటున్నారు ఎంతోమంది. కాబట్టి నిజముగా దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా నేటి దినాల్లో ఏ ఒక్కరు లేకుండా పోతూ ఉంటున్నారు. కాబట్టి దేవుణ్ణి అంగీకరించినట్లయితే నీ యొక్క హృదయము ఆయన ఎదుట ఏ విధముగా ఉంటుందనేది గమనించాలి, చూసుకోవాలి. అట్టి హృదయము, అట్టి నడిపింపు నీలో ఉంటేనే దేవుడు ఒకానొక రోజు నువ్వు ఆయన ఎదుట నీతిగా నిష్కళంకమైనటువంటి హృదయము చేత అగ్రస్థానాలను సంపాదించుకునే వారిగా కాదు, కానీ నువ్వు దీనుడిగా, దరిద్రుగా, దీన మనస్సు కలిగి, సాత్వికత కలిగి ఆయన ఎదుట నువ్వు ఉన్నావనుకో, దేవుడు ఒక రోజు నిన్ను అనేకుల మధ్యలో నిలవబెట్టడానికి ఆయన రహస్యముగా ఉంటున్న వాటన్నిటిని వెలుపులోకి తీసుకొచ్చి బలముగా నిన్ను నిలబెట్టుకొని వాడుకునే దేవుడు. కాబట్టి అట్టి జీవితము నీకు కావాలి అంటే ఈ సమయంలో నువ్వు ప్రార్థన చెయ్యి, నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించు. స్తోత్రములు ఘనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నిజముగా శాస్త్రులు అగ్రపీఠములను ప్రభా అనుసరిస్తూ అనేకమైనటువంటి వీధి సువార్తలు ప్రకటించినప్పుడు నిలువుటంగులు వేసుకొని వారు ఉంటారు అని నీ వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. నేటి దినాల్లో అలాంటి క్రైస్తవ సేవకులు కూడా ప్రభు గొర్రెబొచ్చులు ధరించుకొని ఎంతోమంది బయలు వెళ్ళి ఉంటున్నారయ్యా. నీ కృపలో జ్ఞానము కలిగిన వారు దేవా సత్యమేంటో అసత్యమేంటో గ్రహించుకొని దాని వైపుకు మళ్ళీ చూసే విధముగా ఉండుటకు తండ్రి నీ కృపను నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ పరిశుద్ధాత్మదేవ ఈ సమయంలో నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామమును మాత్రమే హెచ్చిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.